హాయ్ అండి. హలో!
నేను నీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి వచ్చాను.
అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? ఇంట్లో ఏం కూరలు లేనప్పుడు నోటికి కమ్మగా రుచిగా టమోటా పెసరపప్పు కర్రీ అండి.
సింధూరకి మంచి అబ్బాయిని చూసి పెళ్లి చేయాలని ఇంతకు ముందు మూడు నాలుగు సంబంధాలు చూశాను.
చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి, ఎండ్ వరకు చూడండి, అంత టేస్టీ ఉంటుంది. బాగా పండిన టమోటాలు ఒక నాలుగు, ఒక రెండు ఉల్లిపాయలు తీసుకోండి.
బాధ్యతలు, మనస్తత్వాలు నచ్చకపోవడంతో
వీటితో పాటు అవి పక్కన పెట్టుకొని పెసరపప్పు కూడా ఒక హాఫ్ అన్ అవర్ ముందుగానే మంచిగా వాటర్ వేసి ఒక గిన్నెలో నానబెట్టుకొని పక్కన పెట్టుకోండి.
ఆ సంబంధాలన్నీ వద్దు అనుకున్నాను. దేవుడి కుటుంబము ఎంతో అనిపించింది.
ఇప్పుడు టమాటాలని చక్కగా సన్న ముక్కలుగా కట్ చేసుకొని పెసరపప్పు నానబెడుతుంది.
అందుకే
ఒక కప్పు ఉల్లిపాయలు కూడా సన్నగా తరిగి పెట్టుకోండి.
ఈసారి సింధూరని చేసుకునేవాడి గురించి ముందుగానే అన్ని తెలుసుకున్నాను.
దీంట్లో కొంచెం ఉల్లిపాయలు ఎక్కువగా వేసుకుంటేనే చాలా టేస్ట్ వస్తుందండి.
కౌశిక్ అనే అబ్బాయి వారం రోజుల నుంచి మన ఇంట్లోనే ఉంటున్నాడు.
ఒక కడాయి పెట్టుకొని అది కొంచెం హీట్ అయినాక ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆ తరువాత కొంచెం జీలకర్ర, పచ్చెనగపప్పు, వా ఆవాలు, ఎండుమిరపకాయలు అన్నీ వేసి అవి కొంచెం ఫ్రై అయినాక మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు కూడా వేసుకొని అవి మంచిగా ఫ్రై అవ్వాలి.
అతని మాట తీరు, పద్ధతులు, డబ్బుతనం అన్నీ క్షుణ్ణంగా గమనించాను. ఆ అబ్బాయి చాలా మంచివాడు. సింధూరని అబ్బాయికిచ్చి పెళ్లి చేద్దాం అనుకుంటున్నాను.
మీకు ఒక టిప్ చెప్తాను వినండి. మనకి ఉల్లిపాయలు త్వరగా మగ్గిపోవాలి అంటే దీంట్లో కొంచెం సాల్ట్ వేయండి, త్వరగా మగ్గిపోతాయి.
ఫోటో కూడా ఉంది, తెప్పిస్తాను. ఉండండి.
ఆ తర్వాత సాల్ట్ వేసినాక మంచిగా ఒకసారి కలుపుకుంటే సరిపోతుంది.
చెల్లిని నా దగ్గర
ఆ తరువాత సన్నగా తరిగి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు కూడా వేసుకొని మంచిగా ఒకసారి అయితే కలుపుకోవాలి. ఆ తర్వాత మనం ముందుగానే నానబెట్టుకున్న పెసరపప్పు ఉంది కదా, అది కూడా ఒకసారి వేసుకొని మొత్తం ఒకసారి మొత్తం కలుపుకోవాలి. ఆ తర్వాత కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకోవాలి. వేసుకుంటున్న ప్రతి ఒక్కటి మిక్స్ చేస్తూ వేసుకోవాలి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని దాంట్లో పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం సన్నగా తరిగి పెట్టుకున్న టమాటాలు కూడా వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకోవాలండి. చూసారు కదా, మొత్తం ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ అలా మగ్గిపోతే సరిపోతుంది. టమాటాలు మంచిగా సాఫ్ట్గా అయితే వస్తాయండి చూడండి. ఇప్పుడు మన స్పైసీకి తగినంత కారం అయితే వేసుకొని నేను రెండు స్పూన్లు అయితే వేసాను. మీకు ఇంకా కొంచెం స్పైసీగా తినాలి అనుకుంటే దీన్ని రోటీ, చపాతీలోకి, రైస్లోకి, దేంట్లో అయినా కాంబినేషన్ సూపర్గా ఉండిద్దండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉండిద్ది. మళ్ళీ ఒకసారి మూత పెట్టుకొని చూడండి, ఆయిల్ అంతా సపరేట్ అవుతుంది కదా, అంటే మనకి కర్రీ అయితే రెడీ అవుతున్నట్టు. ఎప్పుడైనా మనకి కర్రీ రెడీ అవుతున్నప్పుడైతే కూరలో నుంచి కొంచెం ఆయిల్ సపరేట్ అవుతుందంటే మనకి కర్రీ రెడీ అయినట్టు. కొంచెం వాటర్ చాలా తక్కువ, ఒక ఆ టీ గ్లాస్ సగం కూడా వద్దు, దాంట్లో ఇంకా కొంచెం తక్కువ వాటర్ అయితే వేసుకొని మంచిగా ఒకసారి కలుపుకొని మళ్ళీ ఒక ఐదు నిమిషాలు మూత పెట్టుకొని ఉడికించుకొని చూడండి, ఆయిల్ కూడా పైన బాగా సపరేట్ అయిపోయింది. అంతే, కూర అయితే మనకి టేస్టీగా రెడీ అయిపోయింది. దీంట్లో కొంచెం పైన కొత్తిమీర కూడా యాడ్ చేసుకొని మంచిగా కలుపుకోవాలి. అంతేనండి, ఈజీగా టమోటా పెసరపప్పు కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకుందాం. చూడండి, మీకు చూస్తేనే తినేయాలంత ఇదిగా అనిపిస్తుంది కదా. ఇంకా ఆలస్యం ఎందుకు, మంచిగా చేసుకొని మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. నేనైతే అసలుకి చూస్తూనే నాకైతే తినేయాలంత అనిపించిందండి. మీకు ఎలా ఉందో కామెంట్ చేయండి. దీన్ని మంచిగా వేడివేడి అన్నంలో, రైమ్ చపాతీ, రోటీలో తింటే చాలా బాగుండిద్ది. చూడండి, అన్నంలో కూడా చాలా బాగుండిద్ది. నేను ఇప్పుడు పిల్లలకైతే పెడుతున్నానండి కర్రీ వేసేసి. వేడిగా అన్నము కర్రీ రెండు కాలుతున్నాయి బట్టి కొంచెం స్లోగా అయింది. ఇట్లాగా మనము పిల్లలకి మంచి పెసరపప్పు కదా, మంచి ప్రోటీన్ ఇచ్చిన వాళ్ళము అవుతాము, హెల్దీ కూడా ఉంటుంది. ఇప్పుడు పౌష్టికాహారం పిల్లలకి చాలా ముఖ్యమండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏదైనా సరే పిల్లలకి ఎలాగైనా సరే మనం పౌష్టికాహారం ఇవ్వడం తల్లులుగా మన బాధ్యత అండి. మరికొన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తాను. Thank you for watching.